Hyderabad సంస్థానం నిజాం పాలన చివరి దశలో ఎక్కువగా వినిపించిన రెండు పేర్లు ఏడో నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్, రజాకార్ నాయకుడు కాసిం రజ్వీ. అతడు ఓ సామాన్య న్యాయవాది నుంచి రజాకార్ నాయకుడిగా మారాడు. తక్కువ సమయంలోనే నిజాం అతని ప్రభుత్వ యంత్రాంగంపై కాసిం రజ్వీ తన ప్రభావాన్ని చూపటం ప్రారంభించాడు. ప్రధానమంత్రిగా మీర్ లాయక్ అలీ నియామకంలోనూ రజ్వీ పాత్ర ఉంది. దాంతో నిజాం ప్రభుత్వం రజ్వీ నియంత్రణలోకి వచ్చింది. హైదరాబాద్ భవిష్యత్తును నిర్ణయించేది తానేనని భావించాడు. హైదరాబాద్ తన స్వాతంత్ర్యాన్ని ఎప్పటికీ వదులుకోదన్నాడు. విలీనం ప్రజాభిప్రాయ సేకరణకు పట్టుబడితే తుది మధ్యవర్తి కత్తి మాత్రమే అని రజ్వీ అన్నాడు. అతని బాధ్యతారాహిత్య వైఖరి అతనితో పాటు నిజాంను విపత్తులోకి నెట్టివేసింది. ఇక మరోవైపు భౌగోళికంగా దేశం మధ్యలో ఉండటం వల్ల రక్షణ కారణాల రీత్యా నిజాం రాజ్యం తనలో విలీనమవ్వాలని భారత యూనియన్ పట్టుబట్టింది. చర్చల ద్వారా పరిష్కారం జరగాలని, దానికోసం ఏడాది కాలం పాటు యథాతథ స్థితి కొనసాగించాలని ఇద్దరి మధ్య ఒప్పందం కుదిరింది. ఈ మధ్యకాలంలో జరిగిన పరిణామాల మధ్య ఇండియన్ యూనియన్ ఆపరేషన్ పోలో పేరుతో సైనిక చర్యకు దిగింది. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదమూడు పదిహేడుల మధ్య జరిగిన ఈ ఆపరేషన్తో హైదరాబాద్ భారతదేశంలో భాగమైంది. బీబీనగర్ దోపిడీ, జర్నలిస్టు షోయాబుల్లా ఖాన్ హత్య కేసుతో పాటు మొత్తం మూడు అభియోగాలు కాసిం రజ్వీపై మోపారు. ఇక విచారణకు ప్రత్యేక ట్రిబ్యునల్ ఏర్పాటైంది. లాయర్ అయిన కాసిం రజ్వీ ట్రిబ్యునల్ ముందు తన వాదనలు స్వయంగా వినిపించారు. పంతొమ్మిది వందల యాభై సెప్టెంబర్ పదిన ట్రిబ్యునల్ తీర్పునిచ్చింది. బీబీనగర్ డెకాయిటీ కేసులో ఏడు సంవత్సరాల కఠిన కారాగార శిక్ష, జర్నలిస్టు షోయాబుల్లా హత్య కేసులో జీవిత ఖైదు పడింది. హైకోర్టు అప్పీల్లో జీవిత ఖైదు రద్దయింది. విచారణలో రెండేళ్లు, శిక్ష ఏడేళ్లు, ఇలా మొత్తం తొమ్మిదేళ్లు చంచల్గూడ ఎరవాడ జైల్లో కాసిం రజ్వీ శిక్ష అనుభవించారు. ఇక పంతొమ్మిది వందల యాభై ఏడు సెప్టెంబర్ పదకొండున రజ్వీ విడుదలయ్యాడు. ఎరవాడ జైలు నుండి నేరుగా హైదరాబాద్కు వచ్చి ఇత్తెహాద్ పగ్గాలను అబ్దుల్ వాహిద్ ఓవైసీకి అప్పగించారు. పాత నేరస్తునిగా తాను ప్రాక్టీస్ చేయలేనని, జీవితం గడపటం కష్టమేనని, అందువల్ల తాను పాకిస్తాన్ వెళ్లిపోతున్నానని పత్రికా సమావేశంలో రజ్వీ ప్రకటించారు. కాసిం రజ్వీ కరాచీలో తన శేష జీవితాన్ని సాగించాడు. పాకిస్తాన్ ప్రజా జీవితంలో చురుకైన పాత్ర పోషించాలని ఆయనకు ఆహ్వానాలు వచ్చాయి. ఇక ప్రధానమంత్రి పదవి, ముస్లిం లీగ్ పగ్గాలు చేపట్టాలని కోరారు. అయితే రాజకీయ పదవులపై ఆయన మనసు విరిగిపోయింది. తన జీవనం కోసం న్యాయవాదిగా ప్రాక్టీస్ చేయాలనుకున్నారు, ప్రశాంత జీవితం గడపాలనుకున్నారని అతని మనవరాలు అతియా ఖాన్ ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. కాసిం రజ్వీ అరవై ఏడేళ్ల వయసులో కరాచీలోనే కన్నుమూశాడు.